నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
లంగర్ హౌస్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్లో ఈ రోజు తెల్లవారుజామున కార్డన్ సెర్చ్. దేశంలో పద్దెనిమిది కోట్ల జనాభా కలిగిన బంజారాల భాష. తెలంగాణలో, ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదల. ఏడుపాయలో మాఘ స్నానాలు. విశాఖలో యంగ్ హీరో అక్కినేని నాగ చైతన్య సందడి. సంగారెడ్డి ప్రతి ఒక్కరికి ఇంటర్ విద్య కీలకం. పందరపాక గ్రామంలో మహిళ అనుమానాస్పద మృతి. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక ఏర్పాట్లు. లంగర్ హౌస్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్లో ఈ రోజు తెల్లవారుజామున కార్డన్ సెర్చ్ నిర్వహించారు. అనుమతులు సరిగ్గా లేని ముప్పై నాలుగు ద్విచక్ర వాహనాలతో పాటు నాలుగు త్రీ వీలర్లను, అలాగే అనుమతులు లేకుండా ఇంట్లో నిల్వ పెట్టుకున్న నాలుగు కమర్షియల్ సిలిండర్లను స్వాధీనం చేసుకున్నారు. బెల్ట్ షాప్ను రైడ్ చేసిన పోలీసులు అక్కడి నుంచి తద్బిఆర్ బాటిళ్లను జప్తు చేశారు. ప్రజలు తమ ప్రాంతాల్లో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు ఉంటే పోలీసులకు తక్షణమే సమాచారం ఇవ్వాలని పోలీసులు కోరారు.
అడ్డంలో అడ్డంలో తీయాలా, పొడుగులో తీయాలా? సరే, సరిపోతుందా?
కొంచెం కళ్ళు చేస్తాను కొంచెం. స్టేషన్ పరిధిలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో భద్రతా భావం కల్పించడానికి, ఎట్ the same time ఈ హైదరాబాద్ సిటీ రోడ్లలో ప్రమాద ప్రమాదాలు చాలా ఎక్కువ జరుగుతున్నాయి. టూ వీలర్స్కి వాళ్ళకి ఎన్లైట్మెంట్ చేయడానికి, తర్వాత వితౌట్ నెంబర్ ప్లేట్స్, తర్వాత ట్రాఫిక్ చలాన్ కాంపౌండింగ్ ఉన్నట్టు అవి, నైట్ టైము ఎవరైతే రెవెలర్స్ ఉన్నారో వాళ్ళ ఆ వెహికల్స్ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో thirty four four two wheelers, మూడు ఫోర్ వీలర్స్, తర్వాత ఈ కొన్ని కొంతమంది ఇళ్లలో ప్రమాదకరంగా కారణమయ్యే కమర్షియల్ సిలిండర్స్ ఆ తర్వాత పెట్టుకున్నారు. ఒక ఇంట్లో నుంచి ఈ నాలుగు సిలిండర్స్ కూడా స్వాధీనపరచడం జరిగింది.
సో.
గోర్బోలును రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చి అధికారిక భాషగా గుర్తించాలని గిరిజన విద్యార్థి సంఘం డిమాండ్ చేసింది. గోర్బోలీను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చడంతో పాటు బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ జయంతిని కేంద్రం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్తో పాటు ఫిబ్రవరి పన్నెండున తేదీన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని చేపట్టినట్టు గిరిజన విద్యార్థి సంఘం చైర్మన్ కరాటే రాజు తెలిపారు. చలో ఢిల్లీకి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా కరాటే రాజు మాట్లాడుతూ గిరిజనులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నారు. టీటీడీ పాలక మండలిలో కూడా గిరిజనులకు ప్రాధాన్యత కల్పించాలన్నారు. సంత్ సేవాలాల్ జయంతిని అధికారికంగా నిర్వహించడంతో పాటు సెలవు దినంగా ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని ఢిల్లీలో ఫిబ్రవరి పన్నెండున జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు.
సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలనే ఉద్దేశంతో గిరిజనుల యొక్క డిమాండ్లు అయినటువంటి ఈరోజు భారతదేశంలోనే పదిహేను కోట్ల మంది ఉన్నటువంటి ఈ బంజారాల యొక్క బోలి, బంజారాలు మాట్లాడే భాష గోర్ బోలిని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలని, అదేవిధంగా ఈ పదిహేను కోట్ల మందికి భారతదేశంలో ఉన్నటువంటి పదిహేను కోట్ల మందికి గిరిజనులకు బంజారాలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఈ ముల్లోకాలకు అధిపతి అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి మఠానికి ఏదైతే టీటీడీ మఠం ఉందో ఆ టీటీడీ మఠంలో ఇప్పటికి కూడా శ్రీ హాతీరాం బాపూజీకి సంబంధించి శ్రీ వెంకటేశ్వర స్వామి అప్పున్నాడని చారిత్రక కథనాలు చెప్తా ఉన్నాయి. దేవుని యొక్క అక్కడ ఉన్న టీటీడీ ఆస్తులు కాపాడలేకపోతే ఆ హాతీరాం బాబూజీకి సంబంధించినటువంటి మఠం ఆస్తులు కూడా మొత్తం తీసుకోపోతున్నారు. అందుకొరకే ప్రత్యేక డిమాండ్ టీటీడీలో కూడా గిరిజనులకు బంజారులకు టీటీడీలో మెంబర్షిప్ కానీ చైర్మన్ కానీ ఇవ్వాలని ఈరోజు telangana రాష్ట్ర కమిటీ అయినటువంటి గిరిజన విద్యార్థి సంఘం telangana రాష్ట్ర కమిటీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నది. ఈ చలో ఢిల్లీ కార్యక్రమము ఏదైతే పన్నెండు ఫిబ్రవరి నాడు చలో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఈ కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తున్నటువంటి ప్రదేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా ఈ రోజు గిరిజన విద్యార్థి సంఘం జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేపట్టబోతుంది. ప్రధాన డిమాండ్లు మా యొక్క సేవాలాల్ జయంతి ఉత్సవాలను కేంద్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలి, అదేవిధంగా సెలవు దినం ప్రకటించాలి, రెండోది బంజారాలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలి, మూడోది టీటీడీ బోర్డులో మెంబర్షిప్ ని కల్పించాలి, నాలుగు ఏదైతే బంజారాలు మాట్లాడుతున్నటువంటి గోర్ బోలి, గోర్ భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చి దాన్ని చట్టబద్ధత చేయాలి. అదేవిధంగా ఏదైతే బంజారులో ప్రత్యేకంగా పదిహేను కోట్ల మంది ఉన్నారో కమిషన్ వేసి వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించి వాళ్ళ యొక్క డెవలప్మెంట్ చూడాలని చెప్పేసి ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన డిమాండ్లతోటి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హలో విద్యార్థి గిరిజన విద్యార్థి చలో ఢిల్లీ అని ప్రోగ్రామ్ ని పెట్టుకున్నాం. దీన్ని అందరూ విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ప్రతి ఒక్కరికి ఇంటర్ విద్యార్థినులకు యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు వేణుగోపాలకృష్ణ సంగారెడ్డిలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో అవగాహన సమావేశం నిర్వహించారు. ఇప్పటి నుంచి నీట్, ఎంసెట్ పరీక్షలకు సిద్ధం కావాలని చెప్పారు. బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సమావేశంలో కళాశాల ప్రిన్సిపల్ సునీత పాల్గొన్నారు.
మిమ్మల్ని చాలా మంచిగా చూసుకునేటువంటి నిజమైనటువంటి ఆవేశం మటుకు నా సొంత సిస్టర్ ఉన్నారు కానీ ఆ సిస్టర్ లేక మేము కూడా సిస్టర్ లేక భావిస్తాము, ఒక తల్లి లేక మిమ్మల్ని నిజంగా చెప్తాం. మీరు కింద కూర్చున్నప్పుడల్లా మాకు అడుగుతుంటది, వేణు వాళ్ళు కింద కూర్చుని కింద కూర్చున్నా అనేటువంటి ముచ్చట చెప్తుండే. నిజంగా చెప్తున్నా, తల్లి లేక చెప్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజులలో మీరందరు కింద కూర్చున్నారు కదా, రాబోయే రోజులలో కూడా స్లాబ్ వేసేటువంటి దాన్ని కూడా నిద్రపోకుండా పోరాటం చేసేటువంటి మా సునీత మేడం గారు కూడా మేము హృదయపూర్వకమైనటువంటి.
యంగ్ హీరో అక్కినేని నాగ చైతన్య నగరంలో సందడి చేశారు. నగరంలోని రామా టాకీస్లో తండేల్ సినిమా ట్రైలర్ విడుదల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చిత్ర సమర్పకుడు అల్లు అరవింద్, రచయిత కార్త్, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ సత్య పాల్గొన్నారు. వైజాగ్ ప్రేక్షకులకు నాగ చైతన్య ప్రత్యేక విన్నపం చేశాడు. తన పరువు కాపాడాలంటూ రిక్వెస్ట్ చేశాడు. నాగ చైతన్య భార్య శోభితాది విశాఖపట్నం. ప్రస్తుతం తన ఇంట్లో పెద్ద వైజాగ్ ఉందని, డామినేషన్ కూడా వైజాగ్ దేనని అన్నాడు చైతు. కాబట్టి తండేల్ సినిమా విశాఖపట్నంలో పెద్ద హిట్ చేసి ఇంట్లో తన పరువు కాపాడాలని కోరుతున్నాడు.
బ్రో, ఎవరు సీట్లు ఎక్కద్దు బ్రో, ఎంజాయ్ చేయండి కానీ సీట్లు ఎక్కద్దు. పోలీసు వాళ్ళకి సహకరించండి.
నా ఫ్యాన్స్ అందరి కోసం మీ మాటలు. బియాండ్ సంథింగ్ చేద్దామా సార్? మీరు ఏదైనా చెప్పాలనుకుంటే.
అందుకే ఎక్స్క్లూజివ్ గా ట్రైలర్ తీసుకొచ్చి చూపించాను. స్పీచ్.
అందరికీ నమస్కారం. అక్కినేని అభిమానులందరూ బాగున్నారా? సూపర్. ఇక్కడికి ఈ ట్రైలర్ తీసుకొచ్చి ఫస్ట్ మీకే చూపించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ తండేల్ ప్రయాణం స్క్రిప్ట్ లాక్ అయ్యే ముందు ఫస్ట్ వైజాగ్ లోనే మొదలైంది. మేము వైజాగ్ లో అడుగుపెట్టి ఆ తర్వాత శ్రీకాకుళంకి వెళ్ళి అక్కడ ఉన్న మత్స్యకారులందరితో టైం స్పెండ్ చేసి వాళ్ళ లైఫ్ ఏంటి, వాళ్ళ ఛాలెంజెస్ ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు తినే తిండి ఏంటి అన్నీ కనుక్కొని ఆ తర్వాత వైజాగ్ వచ్చి ఇక్కడ జాలార్పేటలో తిరిగి ఆ తర్వాత సముద్రంలోకి వెళ్ళి యాటను చూసి నేర్చుకొని ఆ తర్వాత నాకు తండేల్ రాజు క్యారెక్టర్ గురించి క్లారిటీ వచ్చింది. సో ఇక్కడికి వచ్చి ఉండకపోతే ఈ తండేల్ రాజు క్యారెక్టర్ ఉండేది కాదు. So thank you so much. ఈ thanks లో చాలా మందికి thanks చెప్పాలి ఈ విషయంలో. ఇక్కడ ఫస్ట్ వేదిక మీద ఉన్న మా టీం అందరికి, Karthik, thank you for the wonderful story you brought us. అలాగే భాను గారు, సత్య గారు, thank you. And మన పుష్ప కబాబ్ అరవింద్ గారు, నిజంగా last one and half year నా లైఫ్ లో నిజమైన తండేల్ ఆయనే. చివరికి వచ్చేసరికి నేను ఇంకో సినిమా ఆయన లేకుండా నేను ఎలా చేస్తానా అని ఒక ఫీలింగ్ వస్తుంది నాకు. ఆయన ఈ సినిమాలో ఆయన ఇన్వాల్వ్మెంట్ అంతా, ఆయన ఇన్పుట్స్ ఏదైనా, ఆయన గైడెన్స్, నిజంగా నేను life long I be indebted to Arvind గారు. Thank you so much. And Vizag విషయంకి వస్తే మీ అందరికి ఎన్నోసార్లు చెప్పాను, ఏ సినిమా రిలీజ్ తర్వాత ఫస్ట్ వైజాగ్ లో టాక్ ఏంటనేది కనుక్కుంటా. ఎందుకంటే వైజాగ్ లో సినిమా ఆడిందంటే ప్రపంచంలో ఎక్కడైనా సినిమా ఆడాల్సిందే. అండ్ వైజాగ్ నాకు ఎంత క్లోజ్ అంటే నేను వైజాగ్ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇప్పుడు నా ఇంట్లో కూడా వైజాగ్ ఉంది. నా ఇంట్లో కూడా రూలింగ్ పార్టీ వైజాగే. సో బ్రదర్స్, ఒక చిన్న రిక్వెస్ట్, తండేల్ సినిమాకి వైజాగ్ లో కలెక్షన్ షేక్ అయిపోవాలి, లేకపోతే నా పరువు పోతుంది ఇంట్లో, ప్లీజ్. అండ్ సినిమా గురించి చెప్పాలంటే చందు మొండేటి గారు ఈ సినిమా స్టార్ట్ చేసే ముందు నాకు ఒక డైలాగ్ చెప్పారు. నేను ఆ డైలాగే పట్టుకున్నా. దత్తా గుర్తెట్టుకో, ఈ పాలి ఆట గురి తప్పేదే లేదే. ఫిబ్రవరి ఏడో తారీఖు రాజులమ్మ జాతరే.
నాన్న మన కింగ్ చెప్తూ ఉంటారు, వస్తున్నాం కొడుతున్నాం అని. తండేల్ రాజు స్టైల్లో చెప్పాలంటే దుర్లో కొట్టేస్తున్నాం. Thank you so much, love you all, thank you.
కాదు, ఆ, బుజ్జి తల్లి ఇక్కడికి రాలేకపోయింది కాబట్టి వస్తారని.
Aravind గారే ఎన్నో సిచ్యువేషన్స్ నుంచి మమ్మల్ని బయటకు తీసుకొచ్చారు. సో ఆయనే అడిగితే బెటర్.
ఆ భారం కూడా ఆయన మీద వేసేద్దాం. Amazing. Thank you, thank you so much Aravind గారు, నాగ చైతన్య గారు. Thank you to all the team members and production team. Thank you.
అమావాస్య పురస్కరించుకుని పుణ్యక్షేత్రమైన వనదుర్గామాత దేవాలయంలో భక్తులు పోటెత్తారు. వేకువజాము నుండి భక్తులు వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చి పుణ్య స్నానాలు ఆచరించారు. అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి ఒడిబియ్యం పోశారు. అమావాస్య వేడుకలకు ముస్తాబైంది. ఆలయ సన్నిధిలో ప్రవహిస్తున్న మంచిరాలో ఈ రోజున స్నానాలు ఆచరిస్తే మంచిదని భక్తుల విశ్వాసం సందర్భంగా ఇక్కడికి ఉమ్మడి జిల్లా నిజామాబాద్, కరీంనగర్, హైదరాబాద్ భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఆలయ ఈవో రద్దీకి అనుగుణంగా ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సులు వేశారు. ఆలయ పరిసరాల్లో నదీపాయల వద్ద భక్తులు పుణ్య స్నానాలు ఆచరించడానికి మొత్తం మూడు జలుస్నాన ఘట్టాలను ఏర్పాటు చేశారు. రద్దీని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా క్యూలైన్లు, నీడ కోసం టెంట్లు వేశారు. ఇటీవల సింగూరు జలాశయం నుంచి మూడు వందల యాభై ఎంసీఎఫ్ల నీటితో వనదుర్గ ప్రాజెక్టు జలకలను సంతరించుకుంది. మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆదేశాలతో డీఎస్పీ ప్రసన్నకుమార్ రెండు వందల ఇరవై ఒకటి మంది సిబ్బంది, నాలుగు క్యూఆర్టీ బృందాలతో బందోబస్తు పర్యవేక్షించున్నారు.
ఈరోజు ఈరోజు మంచి శుభదినము. మాఘ అమావాస్య పురస్కరించుకొని మాఘస్నానాలు ఆచరించడానికి విశేష భక్తులు అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారు. మరి ఈరోజు ఏడుపాయలు కూడా వనదుర్గామాత దర్శనం కోసం మరి మెదక్ జిల్లానే కాకుండా పక్క జిల్లాలు, మరి ఉమ్మడి జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వస్తున్నారు. మరి వారికి సంబంధించి కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈవో గారు, వారి యొక్క సిబ్బంది, ఇతర స్టేట్ డిపార్ట్మెంట్, పోలీస్ వాళ్ళు, ఫిషరీస్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, అదే పంచాయతీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా వారి వారి సిబ్బంది కూడా ఇక్కడ సమీకరించడం జరిగింది. వాళ్ళ మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు ఎవరికి కూడా మనకి భక్తులకు ఇబ్బంది కలగకుండా మరి స్నాన ఘట్టాల దగ్గర కావచ్చు, ఇతర మన పూజ దగ్గర కావచ్చు, మరియు దర్శనం కావచ్చు, అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు కూడా అందరూ కూడా ఈ శుభ సందర్భాల శుభాకాంక్షలు చేస్తున్నారు.
ఏపీ telangana ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి మూడున ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్ ఉంటుంది. మార్చి మూడున ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం రీషెడ్యూల్ రిలీజ్ చేసింది. కాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు చొప్పున ఎమ్మెల్సీ స్థానాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇక తెలంగాణలో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నికలు నిర్వహించున్నారు. ఇక అదే స్థానంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా జరగనున్నాయి. ఉపాధ్యాయ నియోజకవర్గానికి కూడా ఎన్నికలు నిర్వహించనున్నారు. అటు ఏపీలో ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గాలకు ఎన్నికలు జరగనున్నాయి. అలాగే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నికలు నిర్వహించేందుకు ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. కడప జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఇటీవలి కాలంలో నెల్లూరు హైవే రోడ్డులో రోడ్డు ప్రమాదాలు తరచుగా జరుగు ప్రదేశంలో ఎన్హెచ్ వారి సహకారంతో రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్లు మరియు హైవే రోడ్డుపైన పైన్స్ మార్కింగ్ హెచ్చరిక బోర్డులను రూరల్ సీఐ నాగభూషణ్ ఆధ్వర్యంలో ఎస్ఐ శ్రీకాంత్ ఏర్పాటు చేయడం జరిగింది. రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు ముందస్తుగా హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయడం జరిగిందని, వాహనదారులు ప్రతి ఒక్కరు కూడా హెచ్చరిక బోర్డులను గమనించి అతి వేగాన్ని తగ్గించి నెమ్మదిగా వాహనాలు నడిపి సురక్షితంగా గమ్యం చేరుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా నిబంధనలు పాటించాలని సీఐ నాగభూషణ్ పలువురికి తెలియజేశారు. బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో కురుపూడి లలితేశ్వరి అనే మహిళ మృతి గ్రామంలో కలకలం రేపింది. ఒక సంచుల గోడంలో గుమస్తాగా పనిచేస్తున్న మృతురాలు లలితేశ్వరి ఈ రోజు తెల్లవారుజామున ఇంటి నుండి వాకింగ్ నిమిత్తం వీధిలోకి వచ్చింది. తెల్లవారిన ఎంతసేపటికి ఆమె ఇంటికి రాకపోయేసరికి మృతురాలి భర్త రాజు ఆమె కోసం గాలించి ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చేసరికి బంధువులకు సమాచారం అందించారు.
మా ఇంటికి వచ్చాడంటే కాపాడతలేదండి. అప్పుడు వస్తే ఎక్కడికి తెల్లగట్ట ఏ గుడికి వెళ్తుందిలే బాబు చూడండి అంటే.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
లంగర్ హౌస్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్లో ఈ రోజు తెల్లవారుజామున కార్డన్ సెర్చ్. దేశంలో పద్దెనిమిది కోట్ల జనాభా కలిగిన బంజారాల భాష. తెలంగాణలో, ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదల. ఏడుపాయలో మాఘ స్నానాలు. విశాఖలో యంగ్ హీరో అక్కినేని నాగ చైతన్య సందడి. సంగారెడ్డి ప్రతి ఒక్కరికి ఇంటర్ విద్య కీలకం. పందలపాక గ్రామంలో మహిళ అనుమానాస్పద మృతి. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక ఏర్పాట్లు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.